నగరాన్ని ప్రశాంతంగా ఉండేలా చేయటానికి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కృషి చేస్తుంటే మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ అనుచరులు అరాచక శక్తులుగా మారి రౌడీయిజం చేస్తున్నారని చాంబర్ మాజీ అధ్యక్షుడు, టీడీపీ సీనియర్ నాయకుడు దొండపాటి సత్యంబాబు ఆరోపించారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మహిళలపై దాడులు చేస్తూ దౌర్జన్యాలకు పాల్పడుతున్న అనుచరులను భరత్రామ్ ఎందుకు పార్టీ నుంచి సస్పెండ్ చేయలేకపోతున్నారని ప్రశ్నించారు. టీడీపీలో ఎవరిపైనైనా ఆరోపణలు, విమర్శలు వస్తే ఆదిరెడ్డి వాసు వారిని వెంటనే పక్కన పెడుతున్నారన్నారు. కేసులు కడుతున్న వైసీపీ నాయకుల తీరు మారకపోవటం దారుణమన్నారు. ఆదిరెడ్డిని ఈవీఎం ఎమ్మెల్యే అని మాట్లాడడం ఆయనకు ఎంతవరకు సమంజసమని, ఇతర నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈవీఎంలపైనే గెలిచారన్న విషయం ఆయనకు తెలియదా అన్నారు. ఇకపై తాము ఆయనను ఏక్ దిన్ కా సుల్తాన్ అంటామని వ్యాఖ్యానించారు. సమావేశంలో టీడీపీ నాయకులు కడలి రామకృష్ణ, బేసరి చిన్ని, మద్ది నారాయణరావు, పుచ్చల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మా కుటుంబమే రాజకీయం, వ్యాపారం అన్ని నేపథ్యం ఉన్న కుటుంబం, చిన్న కుటుంబం కాదు. ఈవీఎం ఎమ్మెల్యేను అనేస్తే సరిపోద్దా? ఎందుకు అంటున్నావు అనేది రేపు పొద్దున్న నాకు క్లారిటీ కావాలి, ఖచ్చితంగా కావాలి. మీ ఇంటికి రమ్మంటే వస్తాను. ఇవాళ ఈవీఎం ఎమ్మెల్యే వాసు గారు అయిపోయారు, మరి పక్కన రూరల్లో గెలిచింది టీడీపీ, మరి అది ఈవీఎం కాదా? అనపర్తిలో గెలిచింది ఈవీఎం కాదా? కొవ్వూరు నిడదవోలు గెలిచింది, రాజానగరం ఏంటి ఈవీఎం? అవన్నీ ఈవీఎంలు కాదు, వాసు గారు ఒక్కరే ఈవీఎం. ఏ ఇప్పుడు ఎంపీ పురంధేశ్వరి గారు గెలిచారు, ఈవీఎం గెలిచారా, ఈవీఎం మోళీయా, లేకపోతే నిజంగా ప్రజలు ఓట్లు వేసారా? నువ్వు చెప్పాలి నాకు. కనీసం మన జిల్లాలో ఏడు సీట్లలో నువ్వు చెప్పాలి, ఎందుకు ఆదిరెడ్డి వాసు గారు ఈవీఎంలో గెలిచారంట. ఏం మొత్తం గాల్లో బేబస్వాని గాల్లో అందరూ పోతే ముప్పై నాలుగు వేల మెజార్టీతో భవానీ గారు గెలిచారు. ఏ అప్పుడు ఇరవై ఆరు వేలు జనసేనకు వచ్చింది, ఒక పదివేలు బీజేపీ ఉన్నాయి. అప్పుడు ముప్పై నాలుగు వేలు ఇవన్నీ కలుపుకుంటే అరవై ఐదు వేలు డెబ్బై వేలు లాస్ట్ మీ గాలిలోనే సిటీలో మాకు పండి. ఇగో ఎఫ్ఐఆర్లు అవి వేసినా కూడా ఎఫ్ఐఆర్లన్నీ మొన్న రెండు గ్రూపులు, వైఎస్ఆర్సీపీలో రెండు గ్రూపులు, ఈ గ్రూపుల్లో రైవల్టీ ఉంటే వాళ్ళ వాళ్ళు కొట్టుకుని చావాలి. ఈ గ్రూపులు వైఎస్ఆర్సీపీ గ్రూపులు అయినప్పుడు మరి డైరెక్ట్గా మహిళలు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది, వైఎస్ఆర్సీపీలో భరతరామ్ గారు అనుచరులు మమ్మల్ని చంపేస్తా ఉన్నారు, మమ్మల్ని కాపాడండి అని. మరి భరతరామ్ గారికి మాజీ ఎంపీగా ఆయనకి బాధ్యత లేదా? ఎప్పుడో మొన్న దీపావళి రోజున కోటిపల్లి బస్ స్టాండ్లో ఏదో అరాచకంగా కుర్రోళ్ళు నలుగురు ఐదుగురు పోలీస్ మీద వాళ్ళ మీద తిరగబడితే మాత్రం అది రూరల్, యాక్చువల్గా అర్బన్కి సంబంధం లేదు. ఇదిగో అర్బన్లో ఎమ్మెల్యే గారి మనుషులు, ఎమ్మెల్యే గారి పిఏ రౌడీ షీటరు ఆడున్నాడని ఎవరినో కొంచెం మనిషిని పోలిన మనుషులు ఆ ఫిజిక్ ఉంటుంది, వాళ్ళు చూపించి ఎమ్మెల్యే గారు పిఏ అని చెప్పేసి ఓ ఊగిపోయి పూనకాలు వచ్చినట్టుగా ఊగిపోయి సాగిపోయి దీనికి సమాధానం ఏం చెప్తారని. అది రూరల్, అందులో పిఏ లేరు, ఎవరో లేరు. అవన్నీ నిజాలు వెంటనే తెలిసినాయి, మార్నింగ్కే తెలిసిపోయినాయి. మరి ఇలాగా ఏదో వీడియోలు కట్ చేసి సోషల్ మీడియాలో లేని ఫేక్గా పెట్టి ఇవి చేసి ఊగినప్పుడు ఇవాళ భరతరామ గారు అనుచరులు మమ్మల్ని బ్రతకనివ్వట్లేదు, చంపేస్తామని వార్నింగ్ ఇచ్చారని మహిళలు ఇక్కడికి వచ్చి ప్రెస్ క్లబ్లో ప్రెస్ సోదరుల ద్వారా మొరపెట్టుకున్నారంటే ఏం చేస్తున్నారు మీరు? మరి మీ శిష్యుల్ని కానీ అనుచరుల్ని కానీ సస్పెండ్ చేయడం, ఆ పార్టీ నుంచి పక్కన పెట్టే పరిస్థితి మీకు రాదా? చేత కాదా?